మాట్లాడే పక్షి రెండవ భాగం. మొదటి భాగం కథను వినని వారు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి వినొచ్చు. రెక్కలు విప్పార్చి తన పొడుగాటి కుచ్చుతోకను ఆమె మోచేతి వరకు వ్రేలార్చి నిక్కి నిక్కి తన ముఖంలోకి చూస్తూ ఆ మాట్లాడే పక్షి ముకుందుడి పేరు ఉచ్చరించటం వింటూనే మధులత హృదయంపై పన్నీటి జల్లు కురిసినట్టయింది. ఆమె ఆత్రంగా ఆ పక్షి వంక చూస్తూ, ముకుందుడా ఇంకా జీవించే ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు? ఎలా ఉన్నాడు? నేను ఇంకా అతనికి గుర్తున్నానా? లేక తన దుస్థితికి కారణమైన నన్ను తిట్టుకుంటూ ద్వేషిస్తున్నాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది మధులత. మధులత ఆతృతకు ఆ పక్షి నవ్వుతూ, ముకుందుడి పేరు వింటూనే నీ ముఖం పున్నమి నాటి చంద్రుడిలోని కాంతులను సంతరించుకొని వెలిగిపోతోందే. అతడు ఈ క్షణంలో నీ ఎదురుగా ఉండి ఉంటే నీ బుగ్గలు కెంపులవుతాయన్న విషయం సందేహపడనవసరం లేదు సుమా అంది పక్షి. ఆ మాట్లాడే పక్షి మాటలకు మధులత ముఖంలో కొద్దిపాటి సిగ్గు చోటు చేసుకుంది. పక్షిరాజా, నా ప్రశ్నలకు సమాధానం చెప్పనేలేదు నీవు అంది. అవును కదూ, ముకుందుడు అడవిలో క్షేమంగానే ఉన్నాడు ప్రస్తుతం అంది పక్షి. ఆ మాటలతో రాకుమారి హృదయంలో నుండి కొండంత భారం దింపినట్టయింది. ఆమె తన కంటి వెంట ఆనందబాష్పాలు రాలుస్తూ, ముకుందుడు క్షేమంగా ఉన్నాడనే తీయటి వార్త చెప్పి నా మనసుకు ఎంతో ఊరటని సంతోషాన్ని కలిగించావు. నీ రుణం ఎలా తీర్చుకోగలను పక్షిరాజమా? ముకుందుడు ఇక్కడికి ఎప్పుడు వస్తాడు అని అడిగింది. ఆ సంగతి చెప్పబోతున్నాను మధులత. ముకుందుడు కోల్పోయిన తన కాళ్లను పొంది ఒక సంవత్సర కాలంలో నిన్ను చేరుకుంటానని చెప్పి రమ్మన్నాడు. అంతవరకు తన కోసం ఎదురుచూస్తూ వేచి ఉండమని నాతో చెప్పి పంపించాడు అంది పక్షి. ఒక్క సంవత్సరమా? అవును రాకుమారి. పక్షిరాజమా, ముకుందుడి కోసం ఒక్క సంవత్సరమే కాదు, ఈ జీవితకాలమంతా కన్యగానే ఎదురుచుట్టానికి నాకెలాంటి అభ్యంతరమూ లేదు. అయితే మా తండ్రి గారిని కారాగారం పాలు చేసిన మా సైన్యాధిపతి ఇంకాసేపట్లో నా నిర్ణయం చెప్పకపోతే తెల్లవారుతూనే నన్ను బలవంతంగా పెళ్లాడతానని హెచ్చరించిపోయాడు. అతడి భార్య కావటం కంటే చావటమే మేలు కదా అంటూ వాపోయింది ఆమె. బాధపడకు మధులత, అపాయం దాటే ఉపాయం చెప్పటానికి నేనున్నానుగా అంది మాట్లాడే పక్షి. ఉపాయమా? ఏమిటి? విక్రముణ్ణి పెళ్లి చేసుకోవటానికి నీ సమ్మతిని తెలియచేసి వివాహం జరగటానికి ఒక సంవత్సరం గడువు పెట్టు. ఎందుకని అడిగితే? అదే చెప్తున్నాను విను. జాతకరీత్యా నీకు మరో సంవత్సరం దాటాక కాని పెళ్లి జరగరాదని, అలా జరిగినట్టయితే నీకు భర్త అయిన వాడికి అంధత్వం ప్రాప్తించి రాజ్యభ్రష్టత్వం కలుగుతుందని అబద్ధం చెప్పు అని ఉపాయం చెప్పింది పక్షి.
రాకుమారి ఆ అందాల పక్షిని ముద్దాడి, ఎంత చక్కటి ఉపాయం చెప్పావు పక్షిరాజమా! అయితే చిన్న సందేహం. విక్రముణ్ణి అంత తెలివి తక్కువవాడిగా అంచనా వేసుకోరాదు. ఒకవేళ ఆస్థాన జ్యోతిష్కుణ్ణి ఆరా తీసి అడిగినట్లయితే నేను చెప్పింది అబద్ధం అని తెలిసిపోదు అంది మధులత తన సందేహాన్ని బయటపెడుతూ. అవును సుమా, అది నిజమే. మరేం పర్వాలేదు. నేను తెల్లవారుతూనే ఆస్థాన జ్యోతిష్కుణ్ణి బొంకమని నీవు చెప్పినట్లు చెప్పి హెచ్చరిస్తాను. నీ చేవ్రాలుతో ఒక లేఖ రాసి నాకు ఇవ్వు అంది పక్షి. మాట్లాడే పక్షి చెప్పిన ఉపాయం నచ్చింది మధులతకి. వెంటనే తన చేవ్రాలుతో ఆస్థాన జ్యోతిష్కునికి ఎలాగైనా ఈ గండం గడిచేటట్టు చేయమని చెప్పి లేఖ రాసి మాట్లాడే పక్షి పొడుగాటి కుచ్చుతోకలో మడిచిపెట్టింది. పక్షిరాజమా, సమయానికి దేవతలా వచ్చి నా ఆవేదనను మటుమాయం చేశావు. ముకుందుడికి క్షేమం అందచేసే భారం కూడా నీదే అంది కిరీటంలా ఉన్న దాని తలపైన కుచ్చును నిమురుతూ మధులత. అలాగే వెళ్ళివస్తాను రాకుమారి, మళ్ళీ కలుస్తాను అని ఆమె చేతి మించి తుర్రుమని ఎగిరిపోయింది పక్షి. అది ఎగిరిన దిక్కుకేసి చూస్తూ గాఢంగా నిట్టూర్పు విడిచింది రాకుమారి మధులత. సుమావళిని వివాహం చేసుకున్న ముకుందుడు ఆమె చెప్పిన ప్రకారం ఆ రాత్రి ఆమెతో గడిపి మరునాటి రాత్రి ఆమె వెంట అడవిలో ఒక పాడుపడిన ఆలయం చేరుకున్నాడు. అడవి అంతా చిమ్మ చీకటి కమ్ముకొని ఉన్నా అక్కడ మాత్రం వెలుతురుతో ఆ ప్రదేశం పట్టపగలులా వెలిగిపోతోంది. సుమా, ఈ అర్ధరాత్రి వేళ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? ఈ పాడుపడిపోయిన గుడిలో ఏ దేవుడున్నాడు అని అడిగాడు. ఇది జ్ఞానాంబికాదేవి ఆలయం. మాసానికొకసారి కొంతమంది దేవతల బృందం ఈ అమావాస్య నాడు ఇక్కడికి వచ్చి ఈ జ్ఞానాంబికాదేవిని పూజించి ప్రసన్నం చేసుకుని వెళతారు. ఆమె దర్శనం కలిగితే చాలు, నీకు సకల విద్యలు క్షణంలో అబ్బి జ్ఞానవంతుడివి అవుతావు. ఆ తర్వాత ఆ దేవతల అనుగ్రహం సంపాదించి మీ అంగవైకల్యం పోగొట్టుకోవాలి అని చెప్పింది. ఎలా అన్నాడు. నేను చెప్పినట్టు చేయండి అంది. అలాగే. సుమావళి ఆ జ్ఞానాంబికాదేవి ఆలయ ప్రాంగణం చుట్టూ ఉన్న పూల మొక్కలలోని పువ్వులను కోసి గుడిమెట్ల మీద కూర్చున్న ముకుందుడి ముందు కుప్పగా పోసింది. అడవి తీగలతో వాటిని మాలలుగా కట్టమని ముకుందుడికి పురమాయించింది. ముకుందుడు ఆమె చెప్పినట్టుగానే తనకు చేతనైన రీతిలో పువ్వులను, అడవి తీగలను మాలలుగా కట్టనారంభించాడు. ఈలోగా సుమావళి ఆలయ ప్రాంగణమంతా శుభ్రపరచి నీళ్లు జల్లి రకరకాల ముగ్గులతో ఆ ప్రాంతాన్ని, గర్భగుడిని అందంగా తీర్చిదిద్ది అలంకరణ ప్రారంభించింది. ఆ తర్వాత ముకుందుడు తయారు చేసిన పూలమాలలు గుడి అంతా తోరణాలుగా అలంకరించింది సుమావళి. పాడుపడిదట్టు దుమ్ముకొట్టుకుపోయి ఉండే ఆ ఆలయం నూతన అందాలను సంతరించుకుని కళకళలాడసాగింది.
అర్ధరాత్రి సమయంలో ఆకాశం నుండి కొన్ని నక్షత్రాలు వింతకాంతులను వెదజల్లుతూ జ్ఞానాంబికాదేవి ఆలయ ప్రాంగణంలో దిగాయి. ఆ నక్షత్రాలు భూమి మీదకు దిగుతూనే దేవతలుగా మారాయి. అదే బృందం తమ రూపాలను పొందుతూనే పచ్చటి తోరణాలతోనూ పూమాలతోనూ రకరకాల ముగ్గులతో అలంకరించబడి ఉన్న జ్ఞానాంబిక ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆశ్చర్యం నుండి తేరుకోకముందే గర్భగుడిలో ప్రవేశించి జ్ఞానాంబికను స్తోత్రం చేస్తూ పూజించారు. రకరకాలుగా స్తుతించారు. మరుక్షణం జ్ఞానాంబికాదేవి విగ్రహంలో కనులు మిరుమిట్లు గొలిపే విధంగా ఒక మెరుపు మెరిసింది. జ్ఞానాంబికాదేవి ప్రత్యక్షమైంది. దేవతలందరూ ఆమె ముందు సాష్టాంగపడి నమస్కరించారు. ఒక చెట్టుచాటు నుండి చూస్తున్న ముకుందుడికి సుమావళికి జ్ఞానాంబికాదేవి దర్శన భాగ్యం లభించింది. జ్ఞానాంబికను దర్శిస్తూనే ముకుందుడు సకల విద్యా పారంగతుడి వలె తనకు తెలియకుండానే ఒక శ్లోకం చదువుతూ జ్ఞానాంబికను స్తుతిస్తూ దేకుతూ ఆలయ వాకిలి ముంగిటికి చేరుకున్నాడు. లిస్తుపోయిన దేవతలు అవిటివాడైన ముకుందుడి శ్లోకం వింటూనే ముగ్ధులై అలాగే నిలబడిపోయారు. జ్ఞానాంబిక అందరినీ ఆశీర్వదించి అంతర్ధానమైంది. మరుక్షణం ఆ దేవతా బృందం అవిటివాడైన ముకుందుడిని సమీపించారు. నాయనా, ఎవరు నువ్వు? ఇన్నాళ్లుగా దేవిని పూజిస్తున్నా ఆ దేవి ప్రత్యర్థం ఇంత చక్కటి శ్లోకాన్ని మేమెన్నడూ ఆలపించి ఉండలేదు. నీ వాలకాన్ని బట్టి చూస్తే ఉత్తమ గుణాలు గల మానవుడిలా తోస్తున్నావు అన్నారు. ముకుందుడు వారి ముందు మోకరిల్లి తన కథ అంతా చెప్పుకున్నాడు. ఆలయాన్ని అలంకరించింది తనేనని చెప్పాడు. దేవతా బృందం అతన్ని కనికరించి తమ శక్తితో ముకుందుడి కాళ్లు తిరిగి ఇవ్వటమే కాక ఒక అద్భుతమైన ఖడ్గాన్ని, దివ్య తేజస్సును ప్రసాదించి అంతర్ధానమయ్యారు. ఆస్థాన జ్యోతిష్యుడు ఉద్దండ శాస్త్రి భుక్తాయాసంతో సతమతమవుతూ కుండలా పెరిగిన గుండ్రటి బొజ్జను చేతులతో సవరించుకుంటూ తూగుటుయ్యాల మీద మేనువాల్చాడు. గతిలేక అతను విక్రముడి దగ్గర ఉండేందుకు అంగీకరించాడు. కాని పూర్వపు మహారాజు అయిన అనంతవర్మ మీద అభిమానం కొంచెం కూడా తగ్గలేదు. అతడు జ్యోతిష్య శాస్త్రాన్ని గుణించుకుంటూ అనంతవర్మ మహారాజు కుటుంబానికి కష్టకాలం ఎప్పుడు అంతరించిపోతుందా అని లెక్కలు వేసుకోసాగాడు. అంతలో తూగుటుయ్యాల మీద నడుంవాల్చి భుక్తాయాసం తీర్చుకుంటున్న అతని భుజం మీద వచ్చి వాలింది మాట్లాడే పక్షి. అతడు అదిరిపడి లేవబోయాడు. కంగారు పడకండి ఉద్దండి పండితులు గారు, ఈ లేఖ చదవండి అంటూ తన కుచ్చుతోకను నిక్కపెట్టి జాడించింది పక్షి. అందులోంచి కిందపడ్డ లేఖను చదువుతూనే అంతా అర్థం చేసుకుని, రాజకుటుంబం కోసం ఒక్క అబద్ధమేం కర్మ, 1000 అబద్ధాలు కూడా ఆడతాను. వారి క్షేమం కంటే కావాల్సింది ఇంకే ఉంది. యువరాణి వ్రాసినట్టు నా లెక్క ప్రకారం ఒక్క సంవత్సరంలో వారి కష్టాలు గట్టెక్కే అవకాశాలు కూడా ఉన్నట్టు జ్యోతిష్యం చెబుతోంది. యువరాణి వారు చెప్పినట్టే చేస్తానని చెప్పు పలుకులు పక్షి అన్నాడు ఉద్దండ శాస్త్రి.
కృతజ్ఞులం మహాశయ అంటూ అక్కడ నుండి ఎగిరిపోయింది పక్షి. ఆ వెంటనే ఉద్దండ శాస్త్రి విక్రముడిని చూడబోయాడు. అతడు అడిగిన మీదట రాకుమారి మధులత చెప్పమన్న అబద్ధం చెప్పి ఒక్క సంవత్సరంలోపు మధులతను వివాహం చేసుకున్న వారికెవరికైనా అంధత్వము, దేశభ్రష్టత్వము కలుగుతుందని, ప్రస్తుతం మధులత జాతకంలో దుర్యోగం నడుస్తుందని చెప్పాడు. ఆస్థాన జాతకునైన ఉద్దండశాస్త్రి మాటలకు అదిరిపడి ఒక సంవత్సరం వరకు అసలు వివాహం మాటే తలపెట్టనని మధులతకి మాట ఇచ్చాడు విక్రముడు. గండం గడిచినందుకు తేలికపడ్డ మనసుతో పక్షికి ఉద్దండశాస్త్రికి కృతజ్ఞతలు సమర్పించుకుంది రాకుమారి మధులత. సకల విద్యా పారంగతుడై నూతన తేజస్సుతో వెలుగొందుతున్న ముకుందుడు సుమావళి ఆశ్రమంలో ఆమెతో కాలం వెళ్లబుచ్చసాగాడు. అయితే ఆ ఆశ్రమ జీవితంలో అతనికి ఒక విచిత్రం ఎదురైంది. సుమావళి రాత్రంతా తన సరసనే ఉండి తిలకిస్తుంది. తెల్లవారుతూనే ఆమె జాడ అంతు చిక్కదు. ఆశ్రమంలో ఒంటరిగా గడపవలసి వచ్చేది అతడు. అందుకుగాను అతనిలో ఎంతో విసుగు జనించేది. ఆ సమయంలో అతనికి మధులత గుర్తుకు వచ్చి మనసు భారంగా అయిపోయేది. ఆ రోజు రాత్రి తను రహస్యంగా కలుసుకున్నప్పుడు, సుందరా, నువ్వు కుబేరుడివైనా సామాన్యుడివైనా నీ మీద నా ప్రేమ నిష్కళమైనది. నీవు లేకుండా నేను జీవించటమనే మాటే లేదు. ఈ మాటలు తలుచుకున్నప్పుడల్లా అతనికి వాయువేగంతో పోయి మధులత సన్నిధిలో వాలుదామని మనసు ఉరకలు వేసేది. కాని అంతలోనే తాను సుమావళిని వివాహం చేసుకుంటూ ఇచ్చిన మాట జ్ఞాపకం వచ్చి తన మనసును తాను నిగ్రహించుకునేవాడు. అయితే సుమావళి పగలు కనపడకుండా ఉండటానికి గల కారణమేమిటో ఆ రోజు ఖచ్చితంగా తెలుసుకోవాలనుకున్నాడు. ఆ రాత్రి ఆమె రాగానే, సుమా, నువ్వు పగలంతా ఎక్కడికి వెళుతున్నావో? నాకేమో ఒంటరిగా ఏమీ తోచటం లేదు. ఒంటినే ఉండబుద్ధి కావటం లేదు. ఒక్కసారి మా దేశం పోయి మా తండ్రి గారిని చూసి వద్దామని ఉంది. వెళ్ళిరానా అని అడిగాడు. దానికి సుమావళి నిట్టూర్చి, విచక్షణా జ్ఞానం తెలిసిన తర్వాత మీరు ఇలాంటి ప్రశ్నలు వేస్తారని నాకు తెలుసు. నేను పగలు కనిపించకుండా పోతున్నందుకు కారణం ఇప్పుడు చెప్పలేను. సమయం వచ్చినప్పుడు మీరు అడగకుండానే చెబుతాను. ప్రస్తుతం నేను గర్భవతిని. ఇలాంటి పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టి మీ దేశం వెళ్ళటం భావ్యమా అని అడిగింది. ఆమె గర్భవతి అన్న మాట వింటూనే అతడికి ఎక్కడిలేని ఆనందం పొంగుకు వచ్చి తన ఆలోచనలకు స్వస్తి చెప్పి ఆమెను తన కౌగిట్లోకి తీసుకుని తన హర్షాన్ని ప్రకటించాడు అతడు. విక్రముడు ఉత్సాహంగా రాకుమారి మధులత మందిరంలోకి ప్రవేశించి, మధులత, నువ్వు పెట్టిన సంవత్సరం గడువు రేపటితో పూర్తి కాబోతుంది. ఎల్లుండే మన వివాహం. నీకు సమ్మతమేగా అన్నాడు. ఆమెకు ఏం చెప్పాలో తోచలేదు. ఓ క్షణం తర్వాత అలాగే అని మాత్రం అంది. విక్రముడు వచ్చినంత ఉత్సాహంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. విచారవదనంతో ఉన్న మధులతను చూసి, రాకుమారి, ఎందుకలా విచారంగా ఉన్నావు? నీకో శుభవార్త చెబుదామని వచ్చాను అంది మాట్లాడే పక్షి.
నా జన్మకి అంతటి అదృష్టమా పక్షిరాజమా? శుభవార్త వినే యోగం నాకు ఉందంటావా అంది మధులత. నీ యోగము మారబోతుంది రాకుమారి, ముకుందుడు వస్తున్నాడు అంది. ఆ అంది అంతటి ఊహించని శుభవార్త విన్నందుకు ఉక్కిరి బిక్కిరి అవుతూ. అవును అంది పక్షి. నిజంగానా? నమ్మలేనట్లుగా అడిగింది మళ్ళీ మధులత. నిజమే. ఎప్పుడు? నేటికి మూడో రోజున అంది పక్షి. మూడో రోజున? అయ్యో, ఈ దుర్మార్గుడు ఆ రోజునే నన్ను వివాహం చేసుకుంటానని చెప్పి వెళ్ళాడే. ఆ సరికి ముకుందుడు ఇక్కడికి చేరుకుంటాడా? నన్ను ప్రమాదం నుండి రక్షిస్తాడా అంది గాబరా పడిపోతూ మధులత. అంతవరకు వస్తే ముకుందుడు రావటం ఆలస్యమైతే అపాయం తప్పించేందుకు నేనున్నానుగా అంది పక్షి. నీ రుణం తీర్చుకోలేనిది పక్షిరాజమా అంది ఆమె. ఆ సమయమూ వస్తుందిలే అంటూ తుర్రుమని ఆకాశంలోకి ఎగిరిపోయింది పక్షి. మీరు మీ దేశం వెళతానన్నారుగా, వెళ్ళిరండి అంది సుమావళి. ఆమె ఇప్పుడు నిండు చూలాలు. ఆమె ముఖంలో ఏదో ఆనందం గోచరిస్తుంది. తను ఏదో గొప్ప విలువైన దాన్ని సాధించబోతున్నానన్న సంతోషంతో ఆమె వదనం ప్రకాశిస్తుంది. ఇప్పుడా? ఈ పరిస్థితిలోనా అన్నాడు ఆమె వంక చూస్తూ ముకుందుడు. ఏం, ఇప్పుడేమైంది? నిన్నీ పరిస్థితిలో వదిలి ఎలా వెళ్లేది? ప్రసవానికి సిద్ధంగా ఉన్న నీకు ఈ అడవిలో తోడు ఎవరుంటారు? అడిగాడు ఆశ్చర్యంగా ముకుందుడు. అటువంటి సంకోచాలేవీ పెట్టుకోవద్దు. నేను మిమ్మల్ని వదిలి ఒంటరిగా ఉంటానని అనటం లేదే అంది. అయితే నాతో వస్తావా? ఊహు. మరెలా? ముందు మీరు బయలుదేరండి, అన్నీ సవ్యంగానే జరుగుతాయి అంది సుమావళి. నిన్ను ఇలా వదిలి వెళ్ళను అన్నాడు ముకుందుడు. రేపటిలోగా మీరు మీ రాజధాని చేరకపోతే జీవితమంతా బాధపడతారు అంది. ఎందుకని? వివరాలు అడగొద్దు, నేను చెప్పినట్టు విని బయలుదేరండి. నేను మీ వెంట నీడలాగే ఉంటాను అంది. సుమావళి మాటలపై గురి ఉంచి మరేమీ మాట్లాడకుండా ఆ రాత్రివేళ అశ్వం అధిరోహించి బయలుదేరాడు ముకుందుడు. మరుసటి రోజు మధ్యాహ్నం వేళ్లకు రాజధాని చేరాడు ముకుందుడు. రాజధాని అంతా అలంకరించి ఉండటం చూసి ఆశ్చర్యపడి విక్రముడు మహారాజును బంధించి మధులతను బలవంతాన వివాహం చేసుకుంటున్నాడని తెలిసి అంతులేని కోపంతో రెచ్చిపోతూ దేవతలు తనకిచ్చిన ఖడ్గంతో అడ్డు వచ్చిన వారినలా నరుకుతూ రాకుమారి మధులత మందిరంకేసి సాగిపోసాగాడు. అంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు కాదంటే నిన్ను ఇలానే వదిలేస్తానని భ్రమపడకు, బలవంతంగానైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు విక్రముడు మధులత చెయ్యి పట్టుకోబోతూ. ప్రాణాలతో నన్ను నువ్వు వివాహం చేసుకోలేవు అంది ఖచ్చితంగా చెబుతూ. అదీ చూస్తాను అన్నాడు విక్రముడు ముందుకు ఉరుకుతూ. ఆగు అంది మధులత మొలలోంచి ఒక పిడిబాకును తన చేతుల్లోకి తీసుకుని గుండెల్లోకి దించుకోవటానికి సిద్ధపడుతూ. అంతలో మధు అంటూ చేతిలోని ఖడ్గంతో అక్కడికి ప్రవేశించాడు ముకుందుడు. ముకుందుణ్ణి చూస్తూనే అదిరిపడ్డాడు విక్రముడు. అతడు ముకుందుడి కాళ్ల వంకే చూస్తూ ఆశ్చర్యంలో మునిగిపోయాడు.
మధులత ఒక్క పరుగున వెళ్లి ముకుందుడి అక్కున చేరింది. ఆశ్చర్యం నుండి తేరుకున్న విక్రముడు ఈ వెర్రిబాగుల వాణ్ణి హతమార్చటం ఎంతసేపని అతనితో కత్తి యుద్ధం ఆరంభించాడు. చాలాసేపు భీకర పోరాటం సాగింది వారిద్దరి మధ్య. ముకుందుడు విక్రముణ్ణి చిత్తుగా ఓడించి ఒక్క వేటుతో అతని తల నరికేశాడు. రక్తం చివ్వున చిమ్మింది. విక్రముడు పెద్ద పెట్టున ఆర్తనాదం చేస్తూ ఉండగా తల తెగిన అతని మొండి కళేబరం నేలమీద పడి గిలగిలా కొట్టుకుని కొంతసేపటికి అచేతనమైపోయింది. విక్రముడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ఆ తర్వాత ముకుందుడు తన తండ్రిని, మహారాజును చెరసాల నుండి విడిపించాడు. నాయనా ముకుంద, నీ మంచితనం, రాజభక్తి గ్రహించకుండా ఉద్రేకానికి, చెప్పుడు మాటలకు లోనై నిన్ను దుస్థితి పాలు చేశాను. నన్ను క్షమించు. నా కుమార్తెను పెళ్లాడి నా రాజ్యానికి వారసుడివికా. స్వయం కృషితో ఇంతటివాడివైన నీకు రాజ్యపాలన కష్టం కాదు అన్నాడు అనంతవర్మ. ప్రభూ, ఇదంతా నా స్వయం కృషి కాదు. నా ఈ మార్పుకి ఒక కారణం ఒక మాట్లాడే పక్షి, నా భార్య సుమావళి అన్నాడు. మాట్లాడే పక్ష అంది మధులత. అవును మధులత, ఆ పక్షి ఇక్కడే ఉంది. కాని భార్య ఏమిటి, మీకు పెళ్ళైపోయిందా అని అడిగింది చిన్నబోతు. మాట్లాడే పక్షి ఇక్కడుందా, ఏది అడిగాడు ముకుందుడు. పాపం, అది నిండు చూలాలు ప్రసవ వేదన పడుతోంది. ఆ ప్రక్క మందిరంలో బంగారు పంజరంలో పక్కవేసి దాన్నందులో ఉంచాను అంది మధులత ఆ మందిరంలోకి దారితీస్తూ. ముకుందుడి ఆశ్చర్యానికి అంతులేదు. ఆ రోజు అడవి తీగలతో ఉయ్యాల కట్టించి అందులో తనని కూర్చోపెట్టి సుమావళి ఆశ్రమం ముందు విడిచిన తర్వాత ఆ మాట్లాడే పక్షి ఎంతవరకు కనపడలేదు. అది మధులత దగ్గరకు ఎలా వచ్చింది? ఎందుకొచ్చింది? అసలు ఈ మాట్లాడే పక్షి ఎవరు? తన సందేహాలకు సమాధానం దొరక్కముందే అందరితో పాటు ఆ మందిరంలో అడుగుపెట్టిన ముకుందుడు అక్కడ హంసతూళికా తలపం మీద ముద్దుగా ఉన్న ఒక పసిపాపడిని పరుండబెట్టుకుని పడుకొని ఉన్న సుమావళిని చూస్తూ నివ్వెరపోయి నోట మాట రాక అలాగే ఉండిపోయి సుమా అంటూ ఆమె సరసకు చేరాడు. ఎవరు నువ్వు? ఈ గదిలోకి ఎలా వచ్చావు? ఆ పంజరంలో ఉండాల్సిన మాట్లాడే పక్షి ఏది? అడిగింది మధులత. నేనే మాట్లాడే పక్షిని మధులత అంది సుమావళి. అక్కడున్న వారందరూ ఈ విచిత్రమేమిటో అర్థం కాక తెలుసుకోవాలని కుతూహలంగా చూశారు, ముకుందుడితో సహా. సుమా, నువ్వు మాట్లాడే పక్షివా అని అడిగాడు ముకుందుడు. అవును, నేనొక యక్షకన్యను. నాకు చిన్నతనం నుంచి కాస్త పొగరెక్కువ. చిన్నతనం నుంచి ఎంతో అందగత్తెనన్న గర్వం ఉండేది. మా తల్లిదండ్రులు నా చిన్నతనంలోనే కన్నుమూశారు. నన్ను అందంగా ఉన్నావని మా అత్తయ్య పెంచుకుంది. మా అత్తయ్యకి కూడా పిల్లల్లేరు. ఆమె భర్త చనిపోయాడు. ఆమెకు కూడా చాలా గర్వం ఉంది. ఓ విధంగా చెప్పాలంటే ఆమె నన్ను చేరదీయటానికి కారణం నేను కూడా ఆమెలాంటి గర్వవతినే అన్న ఉద్దేశం. నన్ను పెళ్లాడాలని ఎందరెందరో వచ్చారు. అలా వచ్చేవాళ్లను ఊరక వదలాలి అనిపించలేదు. నా ఆలోచన మా అత్తయ్యకి కూడా నచ్చింది. అందుకనే ఓ స్వయంవరాన్ని ఏర్పాటు చేశాము. ఆ స్వయంవరం పద్ధతి ప్రకారం దానిలో నేను నన్ను పెళ్లాడటానికి వచ్చిన వారిని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. వాటిని చెప్పిన వారిని నేను వరిస్తానన్నమాట. సామాన్యురాలివైనా నీవేమిటి స్వయంవరం పెట్టటమేమిటి అని నీవు ఆశ్చర్యపడవచ్చు. నిజానికి నేను సామాన్యురాలినే అయినా అందగత్తెను కావటంతో ఎందరో యువకులు నన్ను పొందాలని వస్తున్నారు. వాళ్లల్లో అందగాళ్లున్నారు, అందహీనులున్నారు. అలాగని వాళ్ళనెవరినీ పెళ్లాడాలన్న ఉద్దేశం నాకు లేదు. అలాగని చేసుకోనని చెబితే యక్షనగరంలోని యువకులంతా కలిపి నన్ను గోలెట్టిస్తారు. అందువల్లనే అర్థం పర్థం లేని ప్రశ్నలను సృష్టించుకుని స్వయంవరాన్ని ఏర్పాటు చేశాను. స్వయంవరంలో నా ప్రశ్నలకు సమాధానాలు ఎవరు చెప్పలేకపోతారో వారి తలలు గొరిగేస్తారు. నిజానికి ఈ తరహా స్వయంవరం నాకు మా అత్తయ్యకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుచేతనంటే స్వయంవరానికి వస్తున్న ప్రతి యువకుడు బోడిగుండు గీయించుకుని ఏడ్పు ముఖాలతో లబోదిబోమంటూ పోతున్నారే తప్ప పాపం పిచ్చి కుర్రాళ్లు నోరెత్తితే ఒట్టు. ఇలా స్వయంవరం నానాటికి కుంటుపడకుండా సాగుతూనే ఉంది. పాపం యక్షనగరంలో దాదాపు సగభాగం బోడిగుండులే కనిపిస్తున్నాయి. ఇక కొన్నాళ్లు పోతే యక్షనగరాన్ని భూలోకంలో ఉన్న తిరుపతే అనుకోవచ్చు అనుకో. ఇలా ఉండగా మేము చేస్తున్న పని మంచి పని కాదని హితులు సన్నిహితులు చెప్పజూశారు. కానీ మేము వినలేదు. ఇది ఇలా ఉండగా ఓ రోజు ఓ అందహీనుడు స్వయంవర ప్రకటన విని నా ఎదుటకు వచ్చాడు. చింపిరి జుత్తుతో అష్టవంకరలు గల శరీరంతో చూడగానే వాంతి వచ్చేటట్టు ఆకారంతో ఉన్న ఆ కుర్రాడిని ఎందుకొచ్చావని అడిగాను. ఇంకెందుకు, నిన్ను పెళ్లాడటానికి ప్రియా అన్నాడు. వాడు వికారంగా నోరు తెరిచి ఒళ్లంతా కంపరమెక్కేలా నవ్వుతూ, చూడు, మహామహులే స్వయంవరంలో నెగ్గలేదు అని చెప్పచూశాను. అలాంటి నికృష్టుణ్ణి గుండు చేయించి నేను పొందే ఆనందం లేదని ఉద్దేశంతో. కాని వాడు పట్టువదలని విక్రమార్కుడిలా స్వయంవర ప్రశ్నలు అడగమన్నాడు. పోతావా పోవా అని ఆ కుర్రాడిని కసిగా నెట్టాను. పాపం ఆ కుర్రాడు అసలే సన్నగా ఉన్నాడేమో, నేను తోసిన తోపుకు ఆమడ దూరాన పడ్డాడు. అలా పడ్డంతో వాడి కాళ్ళు చేతులు నేలను గీసుకుని రక్తం కూడా వచ్చింది. అది చూసి జాలిపడక, పోతావా పోవా, నీలాటి అల్పుడికి నాలాటి సుందరి కావాలేం అని చీదరించుకున్నాను. ఈ మాటలతో అతను ఏమనుకున్నాడో ఏమో, తనకు తానుగా పైకి లేచి నా గదిలో గుండ్లు గీసేందుకని పెట్టబడి ఉన్న కత్తిని చేతిలోకి తీసుకున్నాడు. అది చూసి నేను చలించిపోయాను. తనకి నేను దక్కలేదన్న కసితో, తనని నేను హేళన చేశానన్న కోపంతో, తనని నెట్టానన్న రోషంతో నన్ను పొడి చేస్తాడేమో అని భయమేసింది. అతని వంక భయంగా చూశాను. ఆ సరికి నా ఒళ్లంతా స్వేదబిందువులమయమైంది. ఆ వ్యక్తి నన్ను అదోలా చూశాడు. అతని కళ్లల్లో ఏదో అనిర్వచనీయమైన భావం ఉంది. అలాగే కొంతసేపు నన్ను చూస్తూ ఉండిపోయాడు. ఇదేదో హత్యా ప్రయత్నంలా ఉంది. చంపబోయే తనను కడసారిగా బాగా చూసుకుంటున్నాడేమో అనిపించింది నాకు.
ఇక ఊరక ఉంటే లాభం లేదని గట్టిగా అరచి అతడి బారి నుండి కాపాడాలని అరవబోయాను. కాని అంతలో ఒక పెద్ద అరుపు వినిపించింది. ఆ అరిచింది మరెవరో కాదు, నన్ను పెళ్లాడాలని వచ్చి నేను హేళన చేసి నెట్టగా కిందపడి ఆపై కత్తి చేపట్టి నా వైపు పదే పదే చూసిన ఆ కుర్రాడే, ఆ దిక్కుమాలిన వాడే. అతను తనకు తానుగా చనిపోయాడు. తనకు తానుగా కత్తితో పొడుచుకున్నాడు. ఇది చూసి కెవ్వున అరిచాను నేను. మా అత్తయ్య వచ్చింది. భయపడుతున్న నన్ను చూసి పెద్దగా నవ్విందామె. భయపడటం మనలాంటి వినోదతత్వులకు ఉండకూడదని చెప్పింది. కాని ఈ సంఘటనలోంచి కొన్ని రోజులు నేను కోలుకోలేకపోయాను. కాని త్వరలోనే కోలుకున్నాను. తిరిగి మామూలుగా మారాను. ఓసారి భూలోకానికి వచ్చాను. ఇదే పొగరు చేత కన్ను మిన్ను కానక తపస్సు చేసుకుంటున్న ఒక మునిని పక్షి ఈకతో అతని తపస్సుకు భంగం కలిగించి అతని శాపానికి గురి అయి ఈ పక్షిగా మారాను. అవిటివాడు సద్గుణ సంపన్నుడు అయిన మానవుడి వల్ల సంతాన ప్రాప్తి పొందితే శాప విమోచనం అవుతుందని ఆయన చెప్పాడు. ముని శాపంతో పాటు ఆ అమాయకుడి చావు కూడా నా పాపానికి శాపమైందని ముని ద్వారా తెలుసుకున్నాను. బాధపడ్డాక శాప నివారణ చేసుకోవాలనుకున్నాను. అందుకే అనుకోకుండా అడవిలో ఆనాడు కనిపించిన మిమ్మల్ని సుమావళి పేరుతో నా ఆశ్రమానికి చేర్చాను. అయితే నాకు పక్షిశాపం పగలు మాత్రమే, రాత్రిళ్ళు నా రూపం నేను పొందుతూ ఉంటాను. అందుకే పగలు పక్షి రూపంలో మధులత కష్టసుఖాలను విచారిస్తూ రాత్రిళ్ళు మీ భార్యగా మీతో కాపురం చేశాను. ఇది కథ అంది మాట్లాడే పక్షి రూపం వదిలిన సుమావళి. మధులత ముఖం చిన్నబుచ్చుకొని, అయితే ఇక మిగిలిందేముంది నాకు? ఇక నేను జీవించి ప్రయోజనం లేదు అంది మధులత విచారపడుతూ. ముకుందుడు మాట్లాడలేదు. విచారించకు చెల్లి, నేను అంత స్వార్థపరురాలిని కాదు. ఆయనకి మాట ఇచ్చిన ప్రకారం నిన్ను ఆయనకి భార్యను చేసి నా సోదరిలా చూసుకుంటాను అంది. ఆ మాటతో అక్కడ ఉన్నవారి అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. ఆ తర్వాత ఇద్దరి భార్యలతో సుఖంగా రాజ్యపాలన చేసుకోసాగాడు ముకుందుడు. కథ సమాప్తం.